హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇంక ఈరోజు ములక్కాయ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే మనకి ఇంట్లో ములక్కాయలు ఉంటే ములక్కాయ కూర, ములక్కాయ పప్పుచారు, లేకపోతే ములక్కాయ నిలవ పచ్చడి పెట్టుకుంటాము. ఇలా ఎప్పుడన్నా ములక్కాయ టమాటా పచ్చడి ట్రై చేశారా? ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. ముందుగా టమాటాలు పచ్చిమిరపకాయలు కట్ చేసి, ములక్కాయలు కూడా ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో కడిగేసి ఒక గిన్నెలో వేసి నీళ్ళు పోసి కొంచెం సాల్ట్ వేసి ములక్కాయలు అయితే ఉడకబెట్టాలి. ఇంక ఈలో పక్కనే ఒక బాండిలో ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటాలు కూడా వేసి వేపాలి. ఇంక ఈలోపు ములక్కాయలు మరీ మెత్తగా ఉడకకూడదు, కొంచెం సగం వాటికి ఉడకాలన్నమాట. మామూలుగా అయితే అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ పచ్చడి, ఎందుకంటే అంత ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా సింపుల్ అసలుకి. ఇంట్లో ఏమన్నా కూర లేనప్పుడు కూడా తొందరగా అయిపోద్ది ఈ పచ్చడి అయితే. అది కాక ఏదన్నా నోరు బాగాలేనప్పుడు, ఏదన్నా జలుబు చేసినట్టు కానీ, ఇంట్లో ఇంకేమన్నా కూరలు చేసినప్పుడు తినబుద్ధి కానప్పుడు కానీ ఇట్లాంటి పచ్చడి అయితే చేసుకోవచ్చు అనమాట. నాకైతే కొంచెం నోరు అయితే బాగాలేదు, కొంచెం జలుబు చేసినట్టుంది. ఇంక ఇంట్లో ఏ కూరలు ఉన్నా కానీ ఇంకా నాకైతే అసలు తినబుద్ధి కావట్లేదు. ఇంకా ఏం చేద్దామా, కూర ఏదన్నా కారంగా చేద్దామని చెప్పేటప్పటికి ఆలోచిస్తుంటే ఇంక ఈ ములక్కాయ పచ్చడి అయితే గుర్తొచ్చిందనమాట. అది కాక మొన్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, ములక్కాయలు అయితే తీసుకున్నాను కూరగాయల బండి వస్తే. ములక్కాయలు అయితే నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట, ఒక 4-5 కాయలు. కొన్ని అయితే కూర వండేసాను, కొన్ని అయితే ఫ్రిడ్జ్లో దాచిపెట్టేశాను కవర్లో వేసి ముక్కలు కట్ చేసి. ఇంకా అవి గుర్తొచ్చినాయి, ఇంక వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు ముందైతే నూనెలో అయితే వాడ్చాను అనమాట. ఇంక ఈ ములక్కాయలు అయితే సగానికి సగం ఉడికిపోయినాయి. ఇంక ఈ ములక్కాయలు కూడా నూనెలో కొంచెం వేగాలి టమాటాలు పచ్చిమిరపకాయలతో పాటు. ఇంకా కొంచెం దోరగా వేగిన తర్వాత ఈ బాండి కిందకు దించేసి చల్లారిన తర్వాత ములక్కాయలు పక్కకు తీసేయాలి. తీసేసి ఓన్లీ వెల్లుల్లి, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఫస్ట్ కొత్తిమీర వేసి రోట్లో నూరాలన్నమాట. కొత్తిమీర అంతా మెదిగిన తర్వాత ఒకసారి వెల్లుల్లి, సాల్టు, పచ్చిమిర్చి, టమాటాలు నేనైతే ఒక గిన్నెలోకే వేసుకున్నాను. ఇంకా ఉప్పు డబ్బా, బాండీలు అవన్నీ ఇంకా మోసుకురావటం ఎందుకులే రోటి దగ్గరికి అని చెప్పేసి నేనైతే ఒక గిన్నెలో వేసాను. ఎట్ నూరినా మొత్తం ఒక దాంట్లోనే కదా వేసి నూరేది, అది కాక టేస్ట్ బాగుంటుంది అన్నీ కలిపి నూరితే ఒక్కసారిగా. మా ఇంట్లో అయితే మా పిల్లలు చట్నీలు బాగా తింటారనమాట, అసలు కారం ఎక్కువ తింటారు. ఏదన్నా రోటి పచ్చడి అనుకోండి ఇంకే కూర చేసినా కానీ తినరు, ఇంకా పచ్చడి బాగా అన్నంలో వేసుకొని పిసుక్కొని తింటారు, అంత ఇష్టం అనమాట. నాకు కూడా ఇష్టం పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అసలుకి. ఈ కాలాన్ని బట్టి రోటి పచ్చళ్ళు చాలా తక్కువైనాయిలేండి. మిక్సీలు గ్రైండర్లు వచ్చిన తర్వాత రోట్లో నూరే పచ్చడి అసలు దొరకట్లేదు ఎక్కడ. కొంచెం కష్టం అనుకోకుండా మనం పచ్చళ్ళు ఇలా ఏదన్నా టమాటాలు పచ్చిమిరకాయలు కానీ ఏదన్నా పచ్చడి వాడ్చుకున్నప్పుడు మిక్సీలో వేయకుండా ఇట్లా రోట్లో నూరుకున్నామంటే కమ్మని టేస్ట్ అయితే వచ్చిద్దనమాట. ఇంక ఈ పచ్చడి నూరుకున్న రోజు ప్లేట్ అన్నం తినొచ్చు. ఉంటే జీలకర్ర కూడా వేయొచ్చు, నా దగ్గర అయితే జీలకర్ర అయిపోయిందనమాట, అందుకనే వేయలేదు. ఇంకా పచ్చడి అయితే నూరేసాను చూడండి, చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ఎందుకు ఉందంటే టమాటాలు కొంచెం రెడ్ పండి ఉన్నాయి కదా, అందుకని ఇలా రెడ్ షేప్ వచ్చింది పచ్చడి. కానీ టేస్ట్ అయితే అసలుకి చాలా అంటే చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక్క ముద్ద కలుపుకొని తింటే ఉంటుంది, అబ్బా చికెన్ కర్రీకి కూడా రాదు అంత టేస్ట్, అంత బాగుంటుంది అనమాట.
ఈ పచ్చడి ముందు నాన్ వెజ్ కూడా అసలుకి వేస్ట్ నేను చెప్పాలంటే. ఇంకా పచ్చడి అయితే నూరేసాను, వేడివేడి అన్నం ఉంది. ఇంకా అన్నం తినకుండా ఆగుతానా? రోటి పచ్చడి ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటే అసలుకి అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ములక్కాయ అయితే మెత్తగా ఉడికిపోయింది అసలుకి, చాలా అంటే చాలా బాగుంది. అటు నేను వాటర్లో ఉడకబెట్టాను, ఇటు నూనెలో వేయించాను కదా ములక్కాయ ముక్క అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట కూర కంటే కూడా. వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.